కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజు శివుణ్ణి ఎలా పూజిస్తే మనోభీష్టాలు అన్నీ నెరవేరుతాయో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అంటే పరమశివుడికి ఇష్టమైన మాసం. మాస శివరాత్రి అంటే శివుడికి ఎంతో ప్రతిపాదన రోజు. మరి కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే కొన్ని వేల రేట్లు మహిమాన్వితమైనది కాబట్టి కార్తీక మాస శివరాత్రి రోజు కొన్ని ప్రత్యేకమైన విధులు తప్పకుండా పాటించాలి. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే నత్తవ్రతం ఉండాలి. నత్తవ్రతం అంటే ఏంటి? పగలు ఉపవాసం ఉండి శివ పూజ చేసుకోవాలి. సాయంకాలం ప్రదోషకాలంలో అంటే సాయంకాలం తెల్లవారుజాము 5:15 నుంచి తెల్లవారుజాము పావు తక్కువ 6 నిమిషాల మధ్య ప్రాంతాల్లో శివలింగం ఇంట్లో ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోవటం, శివలింగం లేకపోతే శివుడి ఫోటోకు పూజ చేసుకోవటం చేసి శివుడికి అన్న నైవేద్యం పెట్టాలి. వండిన అన్నం శివుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం, ఆ తర్వాత ఆహార సేకరించాలి. అంటే పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివ పూజ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తే నక్తం అంటారు. ఈ నక్తవ్రతం కార్తీక మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా ఉండాలి. అలాగే కార్తీక మాసం మాస శివరాత్రి శివుడికి ఎలా అభిషేకం చేయాలి? శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా దర్పలు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. పంచామృతాలతో, పండ్ల రసంతో అభిషేకం చేసుకోండి. కొబ్బరి నీళ్లతో కానీ లేక విభూది జనాలతో కానీ శివుడికి అభిషేకం చేసుకోండి. అయితే ఎవరైనా సరే శత్రు బాధలు ఎక్కువగా ఉంటే కార్తీక మాస శివరాత్రి రోజు ఖర్జూర పండ్ల రసంతో శివాభిషేకం చేయండి. పనుల్లో ఆటంకాలు పోవాలంటే ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయండి. జాతకంలో నవగ్రహాలు అనుకూలించాలంటే, జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు పోవాలంటే బొప్పాయి పండ్లు రసంతో అభిషేకం చేయండి. మనశ్శాంతి కావాలంటే వెన్నతో అభిషేకం చేయండి. ఆడవాళ్లైతే ఉప్పు శివలింగం మీద వేసిన నమస్కారం చేసుకోండి. కార్తీక మాస శివరాత్రి రోజు శివలింగం మీద రాళ్ల ఉప్పు వేసి నమస్కారం చేసుకుంటే మహిళలకు దీర్ఘ సుమంగళి వరిస్తుంది, ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే శివుడిని పూజించవలసిన పుష్పాలు ఏంటంటే కార్తీక మాస శివరాత్రి రోజు జిల్లేడు పూలతో ఖచ్చితంగా పూజించండి. అలాగే ప్రాచీన శివాలయాల్లో లభించే నాగ శివలింగ పుష్పం అంటే సహస్రపని పువ్వు మీకు దొరికితే ఒక సహస్రపని పువ్వు శివుడి దగ్గర ఉంచండి. సహస్రపని పువ్వు లేకపోతే జిల్లేడు పూలతో పూజించండి. ఎర్రమందారం పూలతో శివుని పూజించండి. అలాగే శివుడికి ఆ రోజు కొన్ని నైవేద్యాలు ఖచ్చితంగా సమర్పించాలి. కార్తీక మాసం మాత శివరాత్రి రోజు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండుద్రాక్ష, ఎండు ఖర్జూరం శివుడికి నైవేద్యం పెట్టండి. అలాగే శివుడికి తాంబూలం సమర్పించాలి. ఆ తాంబూలం ఏంటంటే తమలపాకుల్లో ఒక్కలు ఉంచి జాజికాయ, జాపత్రి, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. ఈ పంచ సౌగంధికాలని శివుడికి తాంబూలం పెట్టి శివుడికి సమర్పించిన తాంబూలం మీరే స్వీకరించండి. దానివల్ల శివానుగ్రహం కలుగుతుంది. అలాగే దవరం అంటే శివుడికి చాలా ఇష్టం. అగ్నిపురాణంలో సాక్షాత్తు భైరవుడే దవనం అనే చెట్టులోకి మారాడని అగ్నిపురాణాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల పుష్పాల మధ్యలో దవనం ఉంచి దవనం కట్టిన పుష్పమాలికను శివుడికి కార్తీక మాస శివరాత్రి సమర్పించండి, శివానుగ్రహం కలుగుతుంది. అలాగే కార్తీక మాసం మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా చదువుకోవాల్సిన రెండు మంత్రాలు ఉంటాయి. మంత్రాల ఏంటంటే మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్య ఈశ్వరాయ నమః. రెండో మంత్రం శ్రీం శివాయ నమః. మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్య ఈశ్వరాయ నమః. రెండో మంత్రం శ్రీం శివాయ నమః. ఈ రెండు చదువుకుంటే ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. గ్రహదోషాలు పోవాలంటే, నక్షత్ర దోషాలు పోవాలంటే మాత్రం ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చదువుకుంటూ అభిషేకం చేసుకోండి, పూజ చేసుకోండి. అలాగే శివాలయంలో కూడా కార్తీక మాస శివరాత్రి రోజు సాయంకాలం పూట శివుడికి ఇచ్చే నందిహారతి, నాగహారతి, సర్పహారతి హారతులు దర్పించుకోండి, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో చండీప్రద ఖచ్చితంగా కార్తీక మాసం శివరాత్రి రోజు చేయండి. కుటుంబంలో మనశ్శాంతి లేకపోయినా కుటుంబ కలహాలను శివాలయంలో కార్తీక మాస శివరాత్రి రోజు సాయంకాలం పూట కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. శివాలయంలో దీపదానం చేస్తే కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసం మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా వినవలసిన లేదా చదవవలసిన రెండు స్తోత్రాలు ఏంటంటే
దారిద్ర దహన శివస్తోత్రం, శివతాండవ స్తోత్రం. ఈ రెండు స్తోత్రాలు శివాలయంలో గాని ఇంట్లో గాని చదవటం లేదా వినడం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం
కలుగుతుంది. కాబట్టి కార్తీక మాస శివరాత్రి సందర్భంగా ఇలా శివుడిని పూజించి ఈ సంవత్సరం అంతా ఆ పరమేశ్వరుడు అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి.